Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. పద్మాక్షి యాక్సిడెంట్లో సహస్రకి గర్భసంచి తీసేసిన విషయం కుటుంబ సభ్యులందరి ముందు సహస్రకి విహారికి తెలియకుండా జాగ్రత్త పడుతుంది. నింద మొత్తం విహారిపై నెట్టివేస్తుంది. నువ్వు తన భర్తవేనా? కనీసం తనని సరదాగా ఎక్కడికైనా తీసుకువెళ్ళావా? ఎన్నోసార్లు నాతో చెప్పుకొని సహస్ర బాధపడింది. బావ ఎందుకమ్మా నాతో సంతోషంగా ఉండటం లేదని చెప్పి ఎన్నోసార్లు ఏడ్చింది. నువ్వు మాత్రం తన్ని పట్టించుకోలేదు. భార్యగా తనకి సుఖ సంతోషాలు దూరం చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ఇకపై అలా జరగదు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. సహస్రని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. పద్మాక్షి మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. నా కూతురికి పిల్లలు పుట్టరు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా కూతురే ఇంటి కోడలుగా వెలుగుతుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు పిల్లలు పుట్టకపోతే మా అమ్మ మా నాన్న కూడా సహస్ర వైపు కనీసం కన్నెత్తి చూడరు. ఇప్పటికే మనవరాలు మనవడు అని చెప్పి అమ్మ నాన్న అంటున్నారు. ఈ నిజం ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పి ఇక పద్మాక్షి తనలో తనే ఆ నిజాన్ని దాచుకుంటుంది. ఇంతలో పద్మాక్షికి ఫోన్ వస్తుంది. మేడం, కనక మహాలక్ష్మి గురించి నిజం కావాలని చెప్పి మాకు అడిగారు కదా, మీకు నిజమైన రిపోర్ట్స్ పంపిస్తున్నాము అనగానే, అవును, తన భర్త ఎవరు అన్నది నిజం కావాలి, రిపోర్ట్స్ వచ్చాయా అనగానే, వచ్చాయి మేడం, మీకు తన భర్త ఎవరు అన్నది ఈరోజు చెప్పేస్తాను అని చెప్పి అవతల వ్యక్తి ఇక చెప్తూ ఉండగానే ఫోన్ సిగ్నల్ పోతాయి. ఇంతలో మేడంకి వాట్సాప్ పెడతానని చెప్పి అవతల వ్యక్తి ఇక రిపోర్ట్స్ అన్నీ వాట్సాప్ పెడతారు. పద్మాక్షి ఆ రిపోర్ట్స్ని చూస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇక కనక మహాలక్ష్మి భర్త ఎవరో కాదు, విష్ణు విహారి అని చెప్పి అక్కడున్న పేపర్స్లో రావడంతో ఫోన్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళిద్దరి పెళ్లి ఫోటోలు చూసి ఇక పద్మాక్షికి ఏం చేయాలో అర్థం కాదు. ఫోన్ని నేలకేసి కిందికి కొడుతుంది. ఒరే విహారీ, నా కూతురికి ఇంత అన్యాయం చేస్తావా? నా కాళ్ళు పట్టుకొని ఈ రెండు కుటుంబాలు బాగుండాలి అంటే సహస్రం నాకిచ్చి పెళ్లి చేయని అడిగిన నువ్వు ఇప్పుడు నా కూతురికి మోసం చేసి ఆ లక్ష్మి మెడలో తాలిబొట్టు కడతావా? పైగా ఆ లక్ష్మి వెనకాలే తిరుగుతూ తనతోనే అన్నీ చేస్తున్నావంటే ఏదో అనుకున్నాను, నా అనుమానమే నిజమైంది. అంటే దాన్ని పెళ్లి చేసుకున్నాక మరి నా కూతురికెందుకురా అన్యాయం చేశావు? తన మెళ్ళలో ఎందుకు తాలిబొట్టు కట్టావు? నిన్ను విడిచిపెట్టను అని మనసులో చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా ఇక భక్తవత్సలం ఇటువైపు విహారీ దగ్గరికి వస్తారు. విహారీ, మనం ఈ ఊళ్ళో 200 ఎకరాల పొలాలు ఉన్నాయి కదా, అలాగే ఢిల్లీ నుండి ఫోన్ కాల్ వచ్చింది, ఇక వాళ్ళకి మన పొలాలు అమ్మాలని అడుగుతున్నారు, నువ్వేమంటావు అనగానే, తాతయ్య ఈ పొలాలు మనం పండించుకుని తినేవి కాదు, ఈ ఊళ్ళో అందరికీ ఎవరికి ధాన్యం పంట ఏదీ లేకపోతే దానికి ఇవ్వాలని మీరెప్పుడో అన్నారు కదా, అలాగే జరుగుతుంది కదా అనగానే అవుననుకో అని చెప్పి అంటూ ఉంటారు భక్తవత్సలం. ఈలోపు యమునమ్మంటుంది, నా భర్త ఈ ఊరి కోసం ఎన్నో చెయ్యాలనుకున్నారు, కానీ ఆయన మధ్యలోనే వెళ్ళిపోయారు. కానీ నా కొడుకు ఈ ఊరిని దత్తత తీసుకొని ఈ ఊరి కోసం ఏదో చెయ్యాలని ఆశతో ఇక్కడికి వచ్చాము, కానీ సహస్ర పరిస్థితి బాగోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ, నీ కోడలి పరిస్థితి బాగోలేదని నీకు చాలా బాధగా ఉందే, అయినా ఈ ఊరి కోసం వీళ్ళందరి కోసం మనమెందుకు త్యాగం చేయాలి నాన్న? 200 ఎకరాలు అంటే ఖచ్చితంగా మనకి చాలా అమౌంట్ వస్తుంది, సిటీలో చాలా రిచ్గా ఇప్పటికే ఉన్నాము, ఇక అన్నీ మనం అక్కడే చేసుకోవచ్చు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఏమంటున్నారు? ఎప్పటి నుండో ఈ ఊరి కోసం ఆ పొలాల్ని వదిలేశాం కదా, మళ్ళీ ఈ పొలాలను నమ్మి మనం కోటేశ్వర్లు అవ్వడం ఏంటి, మనకున్న డబ్బులు చాలు కదా అనగానే, ఓ నువ్వు పేదవారికి ఈ ఊరి వారికి చాలా సహాయాలు చేస్తావు, కానీ కట్టుకున్న పెళ్ళాన్నే వదిలేస్తావు అనగానే పద్మాక్షి జాగ్రత్తగా చూసుకుంటానన్నాడు కదవే, ఇంకా ఎందుకు బాధపడతావు? అయినా యాక్సిడెంట్లో సహస్ర కోలుకుంటుంది, తనకి ఖచ్చితంగా విహారితో బంధం అనేది ఏర్పడుతుంది, వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు. ఇప్పుడు నీ కూతురు ముద్దురు కూతురికి చిన్న యాక్సిడెంట్ అయ్యిందని ఎందుకే విహారిని ఇలా నిందిస్తావు? ఈ ఊరి వచ్చాము, అమ్మవారికి సారి సమర్పించాము, అన్నీ అయ్యాయి, అలాగే సంతోషంగా సిటీకి వెళ్దాము అనగానే, హాపమ్మ ఇలాంటి పరిస్థితే నీ కూతుర్లో ఎవరికైనా వస్తే ఏం చేస్తావు అనగానే, అక్క ఇప్పుడు సహస్రకి ఏమైంది, కోలుకుంటుంది కదా అనగానే, హాపవే వసుధ, ఇప్పటిదాకా నువ్వు ఇదిగో ఈ పనికి మాలిన పని మనిషిని వెనకేసుకుని వచ్చావు, ఇప్పుడు నీకు పిల్లలుంటే ఆ విలువ తెలిసేది, నా కూతురు కష్టాన్ని నువ్వెప్పుడూ అర్థం చేసుకోలేదు, చారుకేశా నువ్వు ఇదిగో వీళ్ళిద్దరికీ వంత పాడుతున్నారు అనగానే, అయ్యో అత్తయ్య, ఇప్పుడు లక్ష్మి ఏం చేసింది అనగానే ఇంతలో సహస్ర నిదానంగా వచ్చి, బావా ఇదేం చేసింది అంటావేంటి, నాకు ఇలా యాక్సిడెంట్ అవడానికి కారణం ఇదే అనగానే, ఏం మాట్లాడుతున్న సహస్రమ్మ, నేనెలా అవుతాను అనగానే, నోరు ముయ్యవే, నాకు తెలుసు, గుడిలో సారి ఇచ్చావు, ఈ ఊళ్ళో నువ్వొక మహారాణి దేవత అయిపోయావు, అందుకే ఇదిగో యమున అత్తయ్య కూడా నీ వైపే ఉంది. బావా ఆ రోజు అర్జెంటుగా పని ఉందని సిటీకి వెళ్తున్నాను, కానీ మధ్యలో కార్ ట్రబుల్ వచ్చింది. ఈ లక్ష్మినే కావాలని నన్ను ఆటోలో ఎక్కేలా బ్రతిమలాడి మరీ ఎక్కించింది. ఇప్పుడు అర్థమైంది, నాకు యాక్సిడెంట్ చేసి నన్ను చంపాలనుకున్నావు కదే పాపిష్టిదానా అని చెప్పి మెడ నొక్కుతూ ఉంటుంది సహస్ర. అమ్మ నిందలు పడుతున్నాను కదే, ఏదంటే అదనద్దు, నిజం చెప్పాలంటే నేను మీరు అక్కడ నించున్నారని ఎండలో ఉన్నారని అన్నాను, కానీ యాక్సిడెంట్ ఎలా అవుతుందమ్మా, అసలు యాక్సిడెంట్ అయ్యింది కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఎవరు ఏంటన్నది వాళ్ళే తేలుస్తారు. అయినా అటువైపు ఆ వెహికల్ ఎలా వచ్చిందో, అలాగే అక్కడికి ఆ ఆటో అతను ఎలా వచ్చారో, అలాగే అక్కడ కొంతమంది రౌడీలు మిమ్మల్ని చూసి వెళ్ళిపోయి ఎవరికో ఫోన్ చేశారని చెప్పారమ్మా, అదంతా నేను వెలికి తీస్తాను, ఎవరో మిమ్మల్ని చంపాలనుకోలేదు అనగానే అర్థమైంది. అంటే లక్ష్మి నువ్వు ఎక్కిన ఆటోని సహస్ర ఎక్కిందా అనగానే, అవును బావా ఇది కావాలనే అనగానే, సహస్ర ఇప్పుడు నువ్వు ఎక్కువ టెన్షన్ పడద్దు అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తారు. ఈ లక్ష్మి ఖచ్చితంగా ఏదో ఒకటి పైకి లేపి ఆ యాక్సిడెంట్కి కారణం నేనే అని చెప్తుంది. చూడు నువ్వు ఏవి వెలికి తీయద్దు మహా తల్లి, ఇప్పటికే నా కూతురి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నాన్న ఇంకా ఈ ఊర్లో ఉండడం అవసరమా, అమ్మవారికి అన్నీ సమర్పించాం కదా, సిటీ వెళ్ళిపోదాము అని అంటుంది పద్మాక్షి. వదిన కంగారు పడద్దు, ఆ దేవుడి గుడికి వచ్చాము, ఇది మీ పుట్టినిల్లు. ఈ ఊరిలో సమస్య వచ్చినప్పుడు దానికి కారణం కూడా తెలుసుకోవాలి. నేను పోచమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పి యమునమ్మ పోచమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇక పోచమ్మ, యమున ఎందుకు వచ్చావు అన్నది నాకు అర్థమైంది, నీ అసలైన కోడలు గురించి నువ్వు తెలుసుకున్నావు. మరి నీ భర్త తన కడుపున పుట్టాలి అంటే ఏం చెయ్యాలి అన్నది కూడా నీకు అర్థమవ్వాలి కదా అనగానే, అమ్మ నిజమే, కానీ మా సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది, తనే భార్య అని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు లక్ష్మికి అలాగే విహారికి కార్యాన్ని నేను ఎలా చేస్తాను అనగానే, చూడు కార్యం అనేది భగవంతుడు సంకల్పిస్తారు, ఈ సృష్టికే మూల కార్యం. కార్యం మనం అనుకుంటే కాదు, మనస్ఫూర్తిగా చెయ్యాలి. లక్ష్మిని విహారిని కలుపు, అప్పుడు నీ భర్త తన కడుపున నీ ఇంటికి మనవడగా పుడతాడు. కానీ లక్ష్మిని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకో.
తన చుట్టూ ఖచ్చితంగా రాబందుల్లాంటి మనుషులు తనని ఇబ్బంది పెట్టబోతున్నారు. ఆఖరికి తన కన్న కొడుకుని కూడా వాళ్ళు దక్కించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు అనగానే, ఎవరమ్మా అనగానే, ఎవరు అని నేను చెప్తే నువ్వు వాళ్ళని ఇప్పుడే గుర్తిస్తావు, కానీ అది సరైనది కాదు, మీరు ముందు చేయవలసిన పని చెయ్యండి అని అంటుంది. అమ్మా అంటే మేము సిటీ వెళ్ళాలా అనగానే, లేదు, ఈ ఊర్లోనే పుట్టారు, ఆ కార్యం కూడా ఈ ఊర్లోనే జరగాలి అనగానే, సరేనమ్మా, ఎవరికీ తెలియకుండా నేను వాళ్ళిద్దరికీ కార్యం చేయిస్తాను అని చెప్పి అంటుంది యమునమ్మ. మంచిది యమునమ్మ అని చెప్పి అంటారు పోచమ్మ. ఇది ఇలా ఉండగా పద్మాక్షి లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ, నేనేమీ తప్పు చేయలేదు, పోలీస్ కంప్లైంట్ ఇద్దాము. సహస్రమ్మకి అలా అవడంతో నాకు మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. అమ్మ, నేను మీ కూతురంత వయసుదాన్నే, నేను నా పని ఎప్పుడు చేయను అనగానే, నాకు తెలుసు అని అంటుంది. ఎవరు చేశారమ్మా అనగానే, అవన్నీ నీకెందుకు చెప్పు, నువ్వు నీ భర్త ఎక్కడా కెళ్తారు అనగానే, అమ్మా నా భర్త అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటే ఈ ఇంటికి వచ్చి విహారిని పెళ్లి చేసుకొని రా కుమారిలాగా నా కూతుర్నే ఆటాడిస్తావా? నీ భర్త ఆ విష్ణు విహారినే కదా అని అంటుంది పద్మాక్షి. అమ్మా అనగానే, నాకు తెలిసిపోయిందే, కానీ ఎన్ని రోజులు దాస్తారు? నా కూతుర్ని మంచానికి పట్టించి మీ ఇద్దరు మాత్రం కులుకుతారా? ఆ విహారిని చంపేస్తాను చంపేస్తాను అనగానే, అమ్మ మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ నిజం మీకు తెలిసిపోయింది, కానీ నేను ఎవరికీ చెప్పను, నేను విహారీ బాబుగారిని వదిలి వెళ్ళిపోతాను, తన్నేమీ చెయ్యొద్దు అనగానే, ఓ భర్త కదా చచ్చిపోతాడంటే భయంగా ఉంది, మరి నీతో పాటు వాడు తిరుగుతూ ఉంటే నా కూతురు ఎన్నిసార్లు చచ్చిపోవాలే, అయినా ఆల్రెడీ నా కూతురు తన భార్యని తెలుసు కదా, సిగ్గు లేకుండా ఈ ఇంట్లోనే పట్టుకొని విహారీ పక్కనే వేలాడుతున్నావేంటి, వెళ్ళిపో అనగానే, అమ్మ విహారీ గారు నన్ను వెళ్ళనివ్వటం లేదు, సహస్రం అంటే తనకి ఇష్టం లేదని చెప్పి నన్ను బలవంతం పెడుతున్నారు, నేను వెళ్ళిపోవాలంటే ఈరోజు రాత్రే వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. మరి వెళ్ళిపోవే, నువ్వు వెళ్ళిపోతే నా విహారీ అలాగే సహస్ర ఒకటిగా ఉంటారు, ఈరోజు రాత్రి ఈ ఊరు నుండి నువ్వు ఎల్లకపోతే అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఇక చాలా భయం భయంగా ఎవరిని ఏమీ చెయ్యొద్దు, విహారీ గారిని ఏమీ చెయ్యొద్దు అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది లక్ష్మి. అర్ధరాత్రి అవుతుంది. జోరున వర్షం వస్తూ ఉంటుంది. లక్ష్మి ఇక ఆ ఊరు నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఇక వెళ్తూ ఉంటే విహారీ వెనకాలే వస్తారు. చెయ్యి పట్టుకుంటారు. లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, విహారీ గారు ప్లీజ్ విహారీ గారు, నేను మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, మీ విషయం చెప్పను. ఇప్పుడు పద్మాక్షమ్మని సహస్రమ్మని ఎవరిని నేను బాధ పెట్టాలనుకోవటం లేదు అనగానే, ఓ సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది నీ వల్లే అని మా అత్తయ్య అంటుందా? ఈరోజు అసలు నిజం చెప్తాను లక్ష్మి, రా నువ్వు అనగానే, వద్దు విహారీ గారు అని చెప్పి గబగబా ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. విహారీ ఆటో వెనకాల పరిగెడుతూ ఉంటారు. జోరున వర్షం. ఇక లక్ష్మి వెనక్కి వస్తుంది. ఎందుకు విహారీ గారు అనగానే, నాతో పాటు రా అని చెప్పి అక్కడున్న చిన్న గుడిసె దగ్గరికి తీసుకుని వెళ్తారు. విహారీ గారు, ఎందుకు విహారీ గారు, మీ కుటుంబం అంతా నా వల్ల బాధపడ్డం నాకు ఇష్టం లేదు. మన ఇద్దరి పెళ్లి బంధం తెలిస్తే సహస్రమ్మ గుండె ముక్కలవుతుంది. పద్మాక్షమ్మ గుండె ముక్కలవడమే కాదు, ఇల్లు మొత్తం వల్లకాడవుతుంది. నన్ను వదలండి అనగానే, నిన్ను నేను వదలను, ఈరోజు నువ్వు నా భార్యవి కావాలి, అప్పుడే మన బంధం నీకు తెలుస్తుంది అని అంటారు విహారీ గారు అనగానే, లక్ష్మి నువ్వు వెళ్ళిపోతే ఇక్కడే ఇక్కడే నేను చచ్చిపోతాను అని అంటారు విహారీ గారు అని చెప్పి తన్ని హత్తుకుంటుంది. విహారీ లక్ష్మి ఆ రోజు నైటు జోరు వర్షంలో ఒకటి అయిపోతారు. యమునమ్మకి ఏదో తన బంధం కలిసినట్టు అనిపిస్తుంది. విహారీని లక్ష్మిని ఏకం చెయ్యాలి అంటే నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. పంచభూతాల సాక్షిగా విహారీ లక్ష్మి దగ్గరగా ఒకరికి ఒకరు భార్యాభర్తలవుతారు. తెల్లవారగానే ఇద్దరు అక్కడి నుండి ఇంటికి వస్తారు. పద్మాక్షి మాత్రం తన వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా ఇది ఎక్కడికి వెళ్ళింది అని అంటారు. అమ్మా నేను ఇకపై ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానమ్మా అని అంటుంది. ఎంత ధైర్యమే, నిన్ను వెళ్ళమని చెప్పాను కదా అనగానే, అత్తయ్య లక్ష్మి ఎక్కడికి వెళ్ళదు, లక్ష్మి గురించి మీకు ఏ అభ్యంతరం ఉంది అన్నది నాకు చెప్పండి, నేను సహస్రని చూసుకుంటానన్నాను కదా అనగానే, అంటే నువ్వు సహస్రని చూసుకుంటావు, ఈ లక్ష్మి మాత్రం ఈ కుటుంబానికి ఇబ్బంది పెడుతుందా అనగానే, అమ్మా నేను ఇకపై ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు, ఈ కుటుంబం కోసం నేను చేయవలసిన పనులన్నీ చేస్తాను. అలాగే ఊరు దత్తత తీసుకున్నానన్న మాట ఇచ్చినప్పుడు ఊరి కోసం మనం ఇక్కడ అన్నీ చేయాలి, ఊరి దత్తత అయిపోయాక నేనే వెళ్ళిపోతాను అని అంటుంది లక్ష్మి. ఇక పద్మాక్షి, ఒసే లక్ష్మి, నిన్ను పైకి పంపించడం కాదు, నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను అని అనుకుంటుంది. ఇక పద్మాక్షి ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.